అందరికీ నమస్తే, welcome to kartheek parichayalu. ఒక తాగుబోతు భర్తకు బుద్ధి చెప్పిన భార్య. ఇద్దరు ప్రాణ స్నేహితులు ఉంటారు ఒక ఊర్లో పక్క పక్కనే. రవి, రాజు. రవి ధనవంతుల కుటుంబం నుంచి వచ్చినవాడు, రాజు మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినవాడు. రవి తనకున్న ధనంతో మంచి మంచి వ్యాపారాలు చేసి పైకి ఎదుగుతుంటాడు. ఇద్దరు ప్రాణ స్నేహితులు కాబట్టి రవి రాజుకు కొంచెం ధనం ఇచ్చి ఒక వ్యాపారాన్ని స్టార్ట్ చేసుకోమని చెప్తాడు. రాజా వ్యాపారాన్ని స్టార్ట్ చేసి అతను కూడా అంచెలంచెలుగా ఎదిగి తన బాగా డబ్బు సంపాదిస్తాడనమాట. ఇద్దరు ప్రాణ స్నేహితులు, ఎక్కడికి వెళ్ళినా కలిసే చేసేవాళ్ళు. అలాగే కొద్ది కాలం గడిచే కొద్దీ రవికి ముగ్గురు తాగుబోతు స్నేహితులు పరిచయం అవుతారు. అలా మాటల్లో పెట్టి మాటల్లో పెట్టి అతన్ని తాగుడుకు అలవాటు చేసి కొద్ది రోజులకే అతన్ని తాగుడుకు పూర్తిగా బానిసని చేసేస్తారనమాట. భార్య అది చూసి తట్టుకోలేక ఆ ముగ్గురు స్నేహితులకు వెళ్ళి రిక్వెస్ట్ చేసుకుంటుంది. నా భర్త మంచివాడు, తాగుడు మాన్పించడానికి నేను ట్రై చేస్తున్నాను, మీరు అతని దగ్గరికి రాకండి అని చెప్తే తన భార్యని అవమానించి పంపిస్తారనమాట. తన భార్య కూడా చాలా ప్రయత్నాలు చేస్తుంది భర్త మందు మానడానికి. అక్కడ ఇక్కడ అది ఇది ఏవేవో ట్రై చేస్తుంది, కానీ ఫలించదనమాట. లాస్ట్కు చేసేది ఏం లేక రవికి డైరెక్ట్ ఇలా చేస్తే ఇలా పిల్లలు అందరూ ఇబ్బంది పడుతున్నారంటే చివరికి వాళ్ళని కూడా కొట్టడానికి తిట్టడానికి చేస్తుంటాడనమాట. ఇది పక్కన రాజుకు చూస్తూ ఉంటాడు, గమనిస్తూ ఉంటాడు, చాలాసార్లు చెప్తూ ఉంటాడు అనమాట రాజు రవికి, అలా చెయ్యొద్దు, అలా అది కాదు, అలా మంచి పద్ధతి కాదు, అది ఇది అని ఎంత చెప్పినా కొద్ది రోజులు రాజును పక్కకెట్టేస్తాడనమాట, తన తాగుడుకు అడ్డం వస్తాడని చెప్పి. భార్య ఒకసారి ఆలోచించి ఇతనికి ఎలాగైనా మార్చాలి, బుద్ధి చెప్పాలి ఆ ముగ్గురు స్నేహితులకు నా భర్తకి అని చెప్పి రవి ఫ్రెండ్ ఎవరైతే రాజు ఉంటాడో రాజుని పిలిపించి చెప్తుంది, అన్నయ్య ఈ డబ్బుతోటి అన్నీ రోల్డ్ గోల్డ్వి కొనుక్కరండి అని చెప్తుంది. చైను, ఉంగరాలు, బ్రాస్లైట్ అన్నీ. అలాగే మీరు కూడా రోల్డ్ గోల్డ్వి కొనుక్కొచ్చుకోండి అన్నయ్య, నేను చెప్పినట్టు చేయండి అని చెప్తే సరే అమ్మ అని 2 సెట్లు చేయించుకొని వస్తాడు. రవి సెట్టు రవి భార్యకి ఇచ్చేస్తాడు. రాజు ఇంకో సెట్ తీసుకొచ్చారే మా అత్తయ్య గారు పెట్టారు అని చెప్పి ఆ బంగారం అంతా చూపిస్తాడు అనమాట. చూపించి ఆ రోజు నుంచి అవే వేసుకొని తిరుగుతూ ఉంటాడు రాజు. అది చూసిన రవి నేను కూడా ఇవన్నీ వేసుకుంటే బాగుంటుందని చెప్పి రవి తన భార్యను అడుగుతాడు, నా బీరువాలో అవన్నీ ఉన్నాయి కదా, నావి నాకు ఇచ్చి నేను వేసుకుంటానంటే, మీరు బయటికి తాగడానికి వెళ్తారు, భద్రం కావాలి అని చెప్తే భార్యను పక్కకి నెట్టేసి అవన్నీ వేసుకొని వెళ్ళిపోతాడనమాట. భార్య ఏం చేస్తుందంటే ఈ గోల్డ్ లోపల దాచేసి రోల్డ్ గోల్డ్ అక్కడ పెట్టేస్తుంది. అయితే ఆ రోజు రవితో పాటు రాజు కూడా వస్తాడనమాట. రాజు వచ్చి, అరే ఈరోజు నాకు కూడా ఎందుకో తాగాలని ఉందిరా, వెళ్దాం పదా అని అంటే, నువ్వు తాగవు కదరా అంటే, ఏదో ఇంట్లో సమస్యలు ఉన్నాయి, ఏదో నీ దమ్మడి తాగుతాను లైట్గా అని చెప్పి చెప్తాడనమాట. ఎందుకంటే రవి భార్య అలా రాజుకు చెప్పమని చెప్తుంది కాబట్టి. రవి భార్య రాజు రవి ఇద్దరు వెళ్ళేటప్పుడు రాజు చేతిలో ఒక ట్యాబ్లెట్ పెడుతుంది. ఈ ట్యాబ్లెట్ తన తాగే దాంట్లో వేయండి, ఇలా ఇలా చేయండి అని చెప్తుంది. వెంబడే రవి రాజు ఇద్దరు వాళ్ళ ఫ్రెండ్స్ ముగ్గురు తాగుబోతు ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ కూర్చొని తాగుతూ ఉంటారనమాట. రాజు తాగినట్టు యాక్ట్ చేసి పక్కకు మందు పారబోస్తుంటాడు. వీడు తాగిన మత్తులు ఉంటారు కాబట్టి అది గమనించరు. అలా అలా కొద్దిసేపటి గడిచేసరికి రవి గ్లాస్లో రాజు చిన్న ట్యాబ్లెట్ వేస్తాడనమాట. వీళ్ళు బాగా తాగడం వల్ల వీళ్ళు అక్కడనే పడిపోతారు. రాజు కూడా ఆ ట్యాబ్లెట్ వేసిన మందు తాగడం వల్ల తను కూడా అక్కడే పడిపోతాడు అనమాట. ఏం చేశాడంటే రాజు రవిని ఎక్కించుకొని అలాగే కాస్త ముందుకెళ్ళి ఒక దగ్గర ఆగుతాడనమాట. ఆగి అప్పటికే 2 3 అవుతుంటుంది టైం అనమాట. కాస్త తెల్లవారుతుంటే ఏం చేస్తాడంటే రాజు రవిని ఎక్కించుకొని ఒక అడవిలో అనమాట, అడవిలోకి వెళ్ళి ఒక చెట్టు దగ్గర ఆపుతాడనమాట. ఆపి బండి రవిని అక్కడ కూర్చోబెడతాడు. రవి అప్పటికి మత్తులోనే ఉంటాడు. కూర్చోబెట్టి తనకు రవికి తెలివి వచ్చే టైంలో రవిని బాగా ఊపి లేపి, రవి రవి లేరా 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 అంటే, ఏమైందిరా ఏమైందిరా అంటే, చూసావా నీ ముగ్గురు స్నేహితులు ఎవరైతే తాగు స్నేహితులు ఉంటారో మన బంగారంతా కొట్టేసి మనల్ని ఇక్కడ పడేసిపోయారా అని చెప్తాడనమాట. అప్పుడు రవి చాలా బాధపడి, ఇంత నీచానికి దిగుతారా, నా బంగారు కోసం నన్ను ఇంత, నా పైసల కోసం నా భార్య పిల్లల్ని కొట్టడానికి వెళ్ళాను అని చెప్పి రవి పశ్చాత్తాపడి ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిపోయి రాజు రవి ఇద్దరికి ఇంటికి పోయిన తర్వాత భార్యకి క్షమాపణ చెప్పి తల్లిదండ్రులకి క్షమాపణ చెప్తాడనమాట. ఆ మరుసటి రోజు ఆ తాగుబోతు స్నేహితులు మళ్ళీ ఇంటికి వస్తారు. అప్పుడు రవి చెప్తాడు, ఇంకొకసారి నా ఇంటికి వస్తే మిమ్మల్ని డైరెక్ట్ పోలీసులకు పట్టిస్తానని చెప్పి చెప్తాడు. అప్పుడు రవి ధనవంతుడు కాబట్టి అమ్మో వీడు చేసినా చేశాడని చెప్పి ఆ ముగ్గురు స్నేహితులు అక్కడ నుంచి పారిపోతారనమాట. ఆ తర్వాత రవి ఎప్పుడు తాగలేదు, భార్య పిల్లలు సంతోషంగా ఉన్నారు. ఇది కథ, తాగుబోతు భర్తకు తన స్నేహితులకు బుద్ధి చెప్పిన భార్య. Thank you. జై హింద్.